టి.కే. విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి క్వారీ మార్కెట్ నుండి లాలా చెరువు వెళ్లే రోడ్డు సుబ్బారావు నగర్ దగ్గర గల భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టి.కే. విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్‌రావ్ అంబేద్కర్ అని అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు అంబేద్కర్ అని చెబుతూ దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు, మైనార్టీలు తదితర వర్గాలకు సమన్యాయం జరిగేలా వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు సర్వసత్తాక సార్వభౌమ అధికారాన్ని దక్కించుకునేందుకు వీలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారు.
శివరామ సుబ్రహ్మణ్యం గారు, ఏపీఐఐసి సుబ్బారావు నగర్ నందు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటలకు ఎప్పటిలాగే మహా అన్న సమారాధన జరుగును. మహా అన్న సమారాధన జరుగును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజానగరం శాసనసభ్యులు, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు, youth dynamic leader, youth icon, యువజన విభాగం జోనల్ చైర్మన్ జక్కంపూడి గణేష్ గారు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, ఎంపీ అభ్యర్థి తూర్పు గోదావరి జిల్లా, శ్రీ శిఖాపురపు శివరామ సుబ్రహ్మణ్యం గారు, ఏపీఐఐసి మాజీ చైర్మన్ గారు, పాలమూరు ప్రభాకర్ రావు గారు, ఏపీఆర్ ఈఐఎస్ ఎస్సీ ఎస్టీ ప్రతినిధి శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి గారు, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు విచ్చేయుచున్నారు.
గారి నూట ముప్పై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకుని రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ, భారత జాతి జీవన ప్రామాణిక గ్రంథమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి రాజ్యాంగబద్ధమైన పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా ప్రభుత్వం, ప్రభుత్వ అవసరాలు ఎవరికి ఉన్నాయి వారికి చేర్చడంలో గత ప్రభుత్వాల వైఫల్యాల్ని అధిగమించి ప్రజలకు నేరుగా సహాయం అందించి వారి జీవన ప్రమాణాన్ని పెంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళులర్పించినటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం ముందుకు సాగుతున్నటువంటి తరుణం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కారణ జన్ముడు. ఈ దేశంలో ఉన్నటువంటి పలు అసమానతల్ని రూపుమాపి సమానత్వాన్ని సాధించడం సాధ్యమే అని సాధ్యమేనని నిరూపించడానికి రాజ్యాంగం అందించినటువంటి మహనీయుడు. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడదగినటువంటి ఈ యుగ పురుషుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అభివర్ణిస్తూ వారి యొక్క మార్గనిర్దేశకంలో వారిచ్చినటువంటి రాజ్యాంగ ప్రమాణాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్గనిర్దేశకంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టి నాలాంటి వాడు కూడా రాజ్యాధికారం పొందగలిగాడంటే కారణం బాబాసాహెబ్ ప్రసాదించినటువంటి రాజ్యాంగం అని నమ్ముతూ, నమ్మిస్తూ, నమ్మ బలికినటువంటి ప్రతి అంశాన్ని కూడా అర్థం చేసుకోవాలని ప్రజలందరికీ కోరుతూ ఇవాళ నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిజమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలకు అనుగుణంగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తుంది.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జన్మదినోత్సవం సందర్భంగా ఈ క్వారీ ఏరియా సుబ్బారావు నగర్ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర ఇక్కడ భారీ ఎత్తున జన్మదినోత్సవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వేణు గారు, మినిస్టర్ వేణు గారు రావడం జరిగింది. అలాగే ఈ క్వారీ ఏరియాలో ఉన్నటువంటి lorry workers union, drivers, cleaners, అలాగే మహిళలు, మహిళా సంఘం నాయకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క లైఫ్ హిస్టరీ చూసినట్లయితే ఎవరూ పడనన్నటువంటి కష్టాలు పడి హైయెస్ట్ రేంజ్ లో చదువుకుని డెబ్బై మూడు డిగ్రీలు సంపాదించి ఎనిమిది భాషల్లో విశేషమైన కోవిదుడిగా పేరుంది మన భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. మరి మనం కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిని సాటిస్ఫై చేయలేకపోతున్నాం మనం. కానీ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు, వీళ్ళందరికీ కూడా సాటిస్ఫై అయ్యేలాగా భారత రాజ్యాంగాన్ని రచించి ఇంకా డెబ్బై ఐదేళ్ళు పూర్తయినా కూడా ఇంకా రాజ్యాంగాన్ని అందరూ కూడా ఇంత బాగా గౌరవిస్తున్నారంటే ఈ అతను ఒక గ్రేట్ పర్సనాలిటీగా చెప్పుకోవచ్చు. నిజంగా మనకి భగవద్గీతని కృష్ణుడు, అలాగే ఆ క్రైస్తవ మతం మన బైబిల్ని మరి క్రైస్తవ యేసు ప్రభు, అలాగే ఖురాన్ని అల్లా వీళ్ళందరూ ఏ విధంగా రచించారో మన భారత రాజ్యాంగాన్ని కూడా అంబేద్కర్ గారు రచించి మన భారతదేశానికి అంబేద్కర్ గారు ఒక దేవుడు లాంటి వాడు. మరి ఆయన ఒక జన్మదినం జరుపుకుని ఆయన ఆశయాల ప్రకారం అందరూ నడుచుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఇవాళ ఇక్కడ పేద మహిళలకి చీరలు పంచిపెట్టడం, అలాగే పిల్లలకి బుక్స్ పెన్నులు పంచిపెట్టడం, అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా రాజమండ్రి నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.